జై శ్రీరామ్. అది స్వామివారి మాట, అడుగు, పని, దానికి ప్రతి దానికి అర్థం ఉంటుంది. అంతటి స్వామి అంత మహాభారతంలో తన వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళందరూ తన వాళ్ళే, తన స్నేహితులు, తన బంధువులు అందరూ వాళ్ళే. కానీ యుద్ధం చేయాలి, వాళ్ళందరినీ సంహరించాలి. అర్జునుడు అల్లాడిపోతాడు, నా వల్ల కాదు బావా, నాకు ఈ యుద్ధం వద్దు, ఈ రాజ్యం వద్దు, వెళ్ళిపోదాం అంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, అందరూ బాగుండాలి అంటే సరే వద్దులే, ఇంతమంది క్షేమంగా ఉంటారు కదా యుద్ధం మానేస్తే, మరి కృష్ణుడు ఎందుకు యుద్ధం చేయమని చెప్పింది? ఇంత యుద్ధంలో గాంధారీదేవి దుర్యోధనుడు నమస్కరించినప్పుడు నా బిడ్డలు మీరందరూ క్షేమంగా ఉండాలి అని ఆశీర్వదించకుండా ధర్మానికి విజయం కలుగుతుంది అని ఎలా ఆశీర్వదించింది? ధర్మం మాత్రమే గెలవాలి, అధర్మంగా ఉన్నది ఏదైనా నశించాలి అని కోరుకోవాలా? అంతే కదా, కృష్ణుడు చెప్పింది అదే కదా. అధర్మంగా ఉన్నవారు నశించవలసిందే, ధర్మంగా ఉన్నవారు గెలవవలసిందే. అది అప్పటి మహాభారతమైనా ఈరోజు ఉన్నదైనా అందరూ బాగుండాలనేది నాకు నచ్చని. అది మన వాళ్ళే అయినా తప్పు తప్పే, అది మనలోనైనా. మహాభారతం బయట బాహ్యంగా తీసుకుంటే ఒక అర్థం, ఆంతరంగా తీసుకుంటే మనలో కూడా ధర్మం అధర్మం అనే రెండు లక్షణాలు ఉంటాయి. దేనికి అవకాశం ఉన్నప్పుడు అది ముందు అడుగు వేస్తూ ఉంటుంది, దేన్ని ముందుకు నడిపించి దేన్ని వెనక్కి సంహరిస్తూ వచ్చామనేదే కురుక్షేత్ర యుద్ధం, బాహ్యంగా అంతరంగా. పోతే భగవద్గీత ఎప్పుడో అర్జునుడికి చెప్పేసింది. సరే, వేదాలు, ఉపనిషత్తులు, ధర్మ సందేహాలు, ఇన్ని రకాల ప్రశ్నలకి ఈ గీత ఒక్కటే సమాధానం. ఈ గీత చదివితే ఇవన్నీ చదివిన సారాంశం.